గురుకులంలో గొడ్డు కారం మాడిన కిచిడి అని చెప్పేసి నిన్న sathyavathi rathod పోయినరు అక్కడికి. గొడ్డు కారం మాడిన కిచిడి తింటున్న గురుకుల విద్యార్థులను చూసి మాజీ మంత్రి sathyavathi rathod నిర్భాంతపోయారు. మహబూబాబాద్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల బాలికల పాఠశాల కళాశాలను శనివారం ఆమె పరిశీలించిన సందర్భంలో విద్యార్థులు తమ సమస్యలను ఏకరువు పెట్టారు అని చెప్పేసి విద్యార్థులు పాదయాత్రలు చేస్తా ఉన్నారు. పాదయాత్రలు చేస్తా ఉన్నారు. అలా పాదయాత్రలు చేస్తున్న విద్యార్థులను అర్ధాంతరంగానే డీసీఎంలు పెట్టి పోలీసు వ్యాన్లలో ఎక్కించి వాళ్ళని తీసుకుపోయే పరిస్థితి చూస్తూ ఉన్నాం. మొన్నకు మొన్న మనం చూసినాము, దాదాపు మాకు సరైన నీళ్లు లేవు, సరైన తినడానికి భోజనం లేదు, మీ కడుపులనే పురుగులు ఉంటాయి, ఒక్క పురుగు తినడానికి మీకు ఏమైతుంది అని చెప్పేసి మ్యాథ్స్ టీచర్ అంటదట. ఈ ఘోరమైన పరిస్థితులు. దాదాపు ఈ 18 నెలల పొద్దులో 1500 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురైతే దాదాపు 100 మంది పిల్లలు జీవిడిచిండ్రు. కనీసం పట్టించుకున్న పాపాన పోతలేడు revanth reddy. విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. విద్యాశాఖను గుప్పిట్లో పెట్టుకొని, విద్యాశాఖను దగ్గర పెట్టుకొని, విద్యాశాఖను వేరేటోళ్ళకి అప్పచెప్తే నిర్వీర్యం చేస్తారు, అసలు పట్టించుకోరు అని చెప్పేసి సాయి సంసారి లచ్చిదొంగ ముచ్చట్లన్నీ చెప్పుకుంటా విద్యాశాఖను నడి బజార్లో వదిలిపెట్టిర్రు. విద్యను నిర్వీర్యం చేస్తా ఉన్నారు. రాను రాను రాజుగుర్రం గాడిదైనట్లయిపోయింది విద్యాశాఖ పరిస్థితి. పట్టించుకుని లేదు. ఈ స్కూల్ స్టార్ట్ అయిన నేపథ్యంలో దాదాపు ఈ 2 నెలల పొద్దులో, 2 నెలలు అవుతుంది స్కూల్ స్టార్ట్ అయ్యి, ఈ 2 నెలల పొద్దులో దాదాపు 200 మంది పిల్లలు, 200 నుంచి 500 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురైనరు. ఈ ఫుడ్ పాయిజన్ల మీద చర్చ పెట్టు లేదు, సమీక్ష పెట్టు లేదు, చిచాట్లు పెడతాడు, జర్నలిస్టులను తిడతాడు, ఏమైనా పత్రికల సమావేశాలు పెట్టుకుంటే జర్నలిస్టులను తిడతారు. ఎందుకు తిడతారు జర్నలిస్టులను అని అంటే, ఇగో ఇసంటి వార్తలు సమాజానికి తెలియజేస్తా ఉన్నారు. ఇగో ఇసంటి వార్తలు ప్రజలలోకి తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ అసమర్థతను, చేతగాని తనాన్ని ప్రజలకు చూపెడతా ఉన్నారు, ప్రజల క్షేత్రంలో కడిగి పారేస్తా ఉన్నారు. కాబట్టి పాపం సార్ గారికి చాలా బాధ అవుతుంది. బాధ అయి ప్రెస్టేషన్ అట్లా వెళ్ళగక్కుతారు. ఇలా గొడ్డు కారం తినాల్సిన అవసరం ఏమున్నదోలా పిల్లలకు మాడిపోయిన కిచిడి గొడ్డు కారం పెడతారు. ఇక మరి ఇంట్లో వాళ్ళు గిదే తింటారా? మన ఇండ్లల్లో మన ఇండ్ల పిల్లలు గివే తింటారా? గొడ్డు కారాలు తింటారా? మాడిపోయిన అన్నాలు తింటారా? ఎందుకు పట్టించుకున్న పాపాన పోతలేరు? ఇది పరిస్థితి, గురుకుల వ్యవస్థ పరిస్థితి. పివి నరసింహారావు పెట్టిన గురుకుల విధానాన్ని దాదాపు పోయిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కే నాటికి, అంటే తెలంగాణ రాష్ట్రము ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా విడిపోయే నాటికి 200గా ఉన్న గురుకులాలను 1016కు తీసుకొచ్చిండ్రు. చిన్న మిస్టేక్ ఏంటంటే సొంత భవనాలు అన్నిటికీ నిర్మించకపోవడం. ఇక అద్దె భవనాలు ఉన్నాయి, అద్దె భవనాలను పట్టించుకున్న పాపాన పోతలేదు, అద్దె భవనాలకు రెంట్లు చెల్లించిన పాపాన పోతలేదు. ఈ సర్కార్ ముద్రనిద్రపోతా ఉన్నది విద్యాశాఖ మీద, కనీసం పట్టించుకున్నట్టన్నా కనబడతలేదు ఎక్కడ. సమీక్షలు అంటారు, సమావేశం అంటారు, 2-3 రోజులు తనిఖీలు అంటారు. ఆ తనిఖీలు పోయేది ముందుగానే వాళ్ళకు ఎవరు యాజమాన్యం ఉంటారో ఆ యాజమాన్యానికి ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తారు, మంచిగా ఉండాలి ఫుడ్ అని చెప్పేసి. పిల్లలు ఆల్రెడీ మొత్తుకుంటానే ఉన్నారు, ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మంచిగా ఉంటుంది, కానీ ఇక మిగతా టైంలో పురుగులన్నం, నీళ్ళ చారు, పాసిపోయిన కూరలు గివే ఉంటాయి, కులిపోయిన కూరగాయలు గివే ఉంటాయి అని చెప్పేసి విద్యార్థులు కూడా ఆవేదన వ్యక్తం చేయబట్టిరి.
ఇంత సోయి రాకుంటే ఇలాంటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే రూపుదిద్దుకుంటుంది అని చెప్తారు. తరగతి గదులలో ఉండాల్సిన విద్యార్థులు ఇలా రోడ్ల మీదకి వచ్చి పాదయాత్రలు చేస్తుంటే చీమగుట్టినట్లు లేదు రాష్ట్ర సర్కారుకి, మొద్దు నిద్రపోతా ఉన్నది. ఈ వార్త కనబడతా ఉన్నది.